అన్న ఆరతి పట్టుకుని రా అన్న.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుర ఎనెల్ తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
నాకాడికి ఎందుకు వచ్చిర్రా?
ఇంకొక సాక్షి సంతకం కావాలన్నా.
ఇంకోటి కావాలా?
మా అన్న అని చెప్పిండు.
అరే అన్న ప్లీజ్ అన్న, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ప్రేమ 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 ప్రేమ.
ఇన్ని రోజుల నుంచి రాలేదు, ఇప్పుడు వచ్చి నా మీదకి నాకు సపోర్ట్ చేయాలి అంటూ ఇన్ని రోజులు సపోర్ట్ చేసిన ఇంటికి పోరి.
ఇగో అన్న, ఒకటే మాట, నేను ఆయన లేకపోతే చచ్చిపోతాను. ఇప్పుడు నువ్వు సైన్ పెడతావా పెట్టవా?
మళ్ళా నువ్వు ఉన్నావని వచ్చినా?
అరే నాకు చెప్పాలా కదా కనీసం.
చెప్పుడేందన్నా, డైరెక్ట్ వచ్చినాక చెప్పంటే ఇంత గలీజో లెక్క చేస్తున్నావు.
బయటికి నా ఇంటికి వచ్చి వీడియోలు తీయొద్దు గంగు, నాకు పెళ్ళయింది అర్థమైందా?
So welcome back to harikaspandhanafamily. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ మీకు చూసి అర్థమైపోతుంది, ఇంత గలీజోలని కూడా మేము అనుకోలేదు ఇట్లా చేస్తారని కూడా. ఎంత నమ్ముకుంటే మరి ఇట్లా చేయొద్దు. ఇంకా పెళ్లికి పెద్ద ఈ అన్న కూడా ఎట్లా చేసిండో అర్థమైతలేదు.
చెప్పకుండా చేయకుండా చేసుకుంటే మా గలీజోలు అనకపోతే ఏమంటారు మళ్ళా?
అనొద్దు అట్లా, సపోర్ట్
ఇగో పెళ్లి చేసుకున్న కదా, ఫోన్లు వస్తూనే ఉన్నాయన్నమాట.
Hi, Sunil speaking, who's on the line?
ఇట్లా గిట్లా చేస్తారని నమ్మితే ఏదో
ఇష్టం ఇష్టంతో చేసుకోరు.
నువ్వు అలా చిన్న పిల్లగాళ్ళకే
ఇప్పుడు ఎందుకన్నా? ఏం సెట్ కాదు.
నేను చిన్న పిల్లగానే పెద్దోళ్ళలాగా చేసిన.
ఇప్పుడు వయసు అయిపోతుందని చేసుకుంటున్నావా స్పందన మరి?
అరే కాదు, ఇప్పుడు చేసుకుంటే తప్పేముంది హారిక?
ఇగో ఏమంటారు పెద్ద చూడు, అందరు ఎట్లా చూసుకుంటా పోతారు.
ఇప్పుడు ఏమైంది?
సిగ్గు అనిపిస్తుంది, అనిపిస్తలే నీకు?
పెళ్లి చేసుకోనికి సిగ్గెందుకు హారిక?
సెట్ అయినా మన లైఫ్ లో చెప్పకుండా చేయకుండా వేరే తీసుకో చేసుకున్నావు.
ఈ అన్న ఎట్లా చేసిండు?
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
శ్రావణ మీద ప్రాంక్ చేయడానికి అయితే మేము పోతున్నాము. వీళ్ళు చేసుకుంటారు దొరికి అయినా గీమె నోడు చేసుకుంటే చేసుకుంటే ఈమె చేసుకుంటా కానీ.
ఏ, నన్ను చేసుకుంటా.
సో మొత్తానికి అయితే మనం శ్రావణ మీద ప్రాంక్ చేయడానికి అయితే పైకి పోతున్నాము. అప్పటిదాకా దండ మీ ఇద్దరు వేసుకుంటే బాగుంటుంది. సో శ్రావణ వాళ్ళు ఇల్లు అయితే ఇది మెల్ల ఇప్పుడు శ్రావణ వాళ్ళు ఇంటికి అయితే వచ్చినాము. అన్న ఫుల్ సీరియస్ ఉన్నట్టు ఉండాలి.
ఉంది కదా ఆల్రెడీ.
ఆయన ఇప్పుడు శ్రావణ ఇంటికి వస్తే శ్రావణ ఏం చేస్తాడు పెళ్లి చేసుకున్నాక?
సంతకాలు ఇంకా కావాలి కదా, ఇంకా 2-3 సంతకాలు కావాలి, అందుకని.
సాక్షి సంతకం పెడతాడు.
సాక్షి సంతకం.
సాక్షి సంతకం.
నేను ఒకటి పెట్టినా ఇంకోటి పెడతా, కరెక్ట్ కరెక్ట్ చేస్తాం అన్న.
అన్న ఆరతి పట్టుకుని రా అన్న.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుర ఎనెల్ తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
పక్కన అన్న, ఏం చేస్తున్నావు?
కుడికాలు పెట్టి దంపతులు వస్తారు ఇంట్లోకి.
పెళ్ళయింది, నువ్వు అట్లా చూస్తే మన
కనిపిస్తలేదా అన్న ఏమైందో?
వద్దద్దంటే వేసుకురు ఆగక ఇద్దరు.
చెప్పకుండా చేయకుండా ఇగో ఆ పెద్ద మనిషి చేసిన పెళ్లి అన్న వేరే
మళ్ళీ ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు, అందుకని పెళ్లి చేసిన.
అరే చెప్పాలా నా కనీసం వచ్చి మాట్లాడాలా చెప్పాలా?
నాకాడికి ఎందుకు వచ్చిర్రా?
అరే నువ్వు ఇంకొక సాక్షి సంతకం కావాలన్నా.
స్పందన కాల్ముఖ స్పందన ఫస్ట్.
ఆశీర్వాదం ఇయ్యన్న, ఎందుకట్లా?
నాకాడికి ఎందుకు వచ్చిర్రా?
నువ్వే పెద్ద దిక్కు అంటున్నావు మళ్ళా, నిన్నే పెద్ద దిక్కు అంటారు.
ఏమో సపోర్ట్ చేస్తాం అనుకుంటే ఇట్లా షాక్ అవుతున్నావు ఏందన్నా?
కుడికాలు పెట్టిర్రు ఇక.
ఇష్టపడ్డే చేసుకున్నా, దాంట్లో తప్పేముంది అన్న? సపోర్ట్ చేయకపోతే మేము ఏం ఎడుకోవాలన్న చెప్పు? ఇంట్లో చెప్పలేము, మీకు చెప్తే ఇప్పుడు మీరు ఇట్లా చేస్తుండ్రు.
అరే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి రాలేదు, ఇప్పుడు వచ్చి నా మీదకి నాకు సపోర్ట్ చేయాలి అంటారు. ఇన్ని రోజులు సపోర్ట్ చేసినాం ఇంటికి పోరి.
లేదన్న ఇక చూసుకో, కొంచెం ఒక సంతకం పెట్టన్న, కావాలంటే మేము ఎట్లా పోయి బతుకుతాం. ఎట్లా
మీ ముఖాలు చూసి కూడా ఎవ్వరు కూడా రానియరు.
రానియకుండా అమ్మా, మీరు ఎట్లనైనా రానిస్తలేరు కదా, మేము ఎట్లైనా అట్లా బతుకుతాం.
చేసుకున్నాను.
అరే జల్దీ పెట్టిర్రు, పోలీసులు సైన్ చేస్తా ఉన్నారు, ఫోన్ చేస్తా ఉన్నారు.
పెట్టరా అని ఒక సంతకం అంట. ఇక గంగు నీకు తెలిసిన మీ తమ్ముడు తమ్ముడు అంటావు, ఒక సంతకం అయితే పెట్టరా.
అంత క్లోజ్ ఉంటావు ఇంతేనా అన్న? ఒక సంతకం
పెట్టానా?
వీడియో ఎందుకు తీస్తారు?
వీడియో ఎందుకు
సాక్ష్యం ఉండాలని అన్న, సంతకాలకు సాక్ష్యం ఉండాలని.
రేపు ఒకవేళ
నువ్వు పెట్టినావు కదా అన్న సారథి అన్న.
ఏ అన్న ఇంకా 3 సంతకాలు కావాలి. ఇప్పుడు నా ఫస్ట్ సంతకం, సెకండ్ సంతకం.
అరే నేనెందుకు పెడతా అన్నా?
మా అన్న అని చెప్పిండు.
అరే అన్న ప్లీజ్ అన్న, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ప్రేమ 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 ప్రేమ.
అరే మీరు ఎందుకు వచ్చిర్రా? నాకాడికి ఎందుకు వచ్చిర్రా?
నీ కాడికి ఎందుకు వచ్చినావు? సంతకం అన్న, అంత క్లోజ్ ఉంటే ఒక సంతకం పెట్ట నీకు ఎందుకు పోతున్నావు?
అరే పోలీసులు ఫోన్
చెప్పనా ప్లీజ్ అన్నా, రా. ఒక సైన్ పెట్టు, నీకు చచ్చిపోతున్నాడు.
సంతకం అయిపోయిన వస్తున్నామని.
రానా అన్న, ఎందుకన్నా ఊకే అంత మంది చెప్పుకుంటా ఇంతగానం చేస్తున్నావు నువ్వు గలీజ్గా. ఒక సైడ్ పెళ్లి పట్టుకుంటా రుద్దానికి ఇంతగానం చేస్తున్నావు.
అంత నమ్మకం లేదా అన్న నీకు మా మీద?
నీ మీద కాదు, గంగు మీద. గంగు అంటే మస్తు ఇష్టం అన్నకి.
ఒక్క నిమిషం, అసలు మీరు ఎప్పుడు చేసుకున్నారు పెళ్ళి?
అన్నకే తెలుసా అన్న?
ఇప్పుడు పొద్దుగాల చేసుకున్నారు కరెక్టే. ఆ నుంచి నాకాడికి ఎందుకు వచ్చిర్రు? ఆడు ఎవరు లేరు? నీకు దోస్తులు లేరా?
ఎవరు లేరు, నువ్వు కాబట్టి ఇక్కడికి వచ్చినాం నాన్న. రానా, నువ్వు గమ్మున.
అవసరానికి వచ్చినావా? ఎందుకు పోతారు?
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
చెప్పకుండా
కాదు, ఇప్పుడు కాదన్నా.
నేను చేయలే, వేరే చేసిండు.
నువ్వు ఇంత పెద్ద వీళ్ళు పెళ్లి చేసుకుంటుంటే నువ్వేం చేసినావు అన్నా?
పెద్దోడు కాబట్టి సైన్ చేసిండు.
నువ్వు కూడా పెద్ద దిక్కుతో సైన్ చేయు.
ఇప్పుడు కాదన్నా, రేపు వీళ్ళు పెళ్ళని వచ్చిర్రు, వీళ్ళకి పెళ్లి చేసినావు, రేపు వీళ్ళు పెళ్ళని వస్తారు.
వెళ్దాం వాళ్ళకి.
నేను ఎందుకు చేసుకుంటానా? నువ్వు ఆయన అంటున్నా అంటే చేసుకుంటా.
అన్న, మనం
అరే వాళ్ళకి వస్తే మీ వాళ్ళ అవుతుంది.
నువ్వు నా పెళ్లి
నీ చేసుకుంటున్నా అన్నా, మరి నువ్వు అట్లా అంటున్నావు?
ఏమో మొగవా?
ఆ, ఈ మొక్క
చిన్న కూర లేదు.
ఫోన్ అరే, నేనే చేసుకుంటా ఆగు అమ్మ తల్లి.
ఏ, నువ్వెందుకు చేసుకుంటావా?
మరి ఎందుకు చస్తున్నావు మరి? ఆగురా.
రే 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 రే, ఏంట్రా ఇది?
చెప్పనా?
మళ్ళీ ఒకటి చేసి మళ్ళీ ఇంకోట సంతకం పెట్టినాక నాకే కదా సిగ్గు
చేసుకొని
ఇట్లనే ముంచుతాడు.
అవుతుంది మళ్ళా.
నువ్వు ఆగు బ్రో, ఎందుకు సడన్
ఏ అన్నా, సైన్ చేయనీకి ఏమైనా
అరే, అంటే మరి వాళ్ళకి తెలుసా
ఫోన్ వస్తుంది చెప్తా.
పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తా ఉన్నారు.
కాదు, పోలీసు వాళ్ళు షూట్ చేసుకొని మనం నీకు సంతకం పెట్టినావా లేవా అని చెప్పి.
ఇగో అన్న ఒకటే మాట, నేను ఆయన లేకపోతే చచ్చిపోతాను. ఇప్పుడు నువ్వు సైన్ పెడతావా పెట్టవా?
చాలా పిల్లి పైన దుంకుతావా ఏంది? పోయి పోయి ఆయన మీద వస్తుంది.
నన్ను మా భార్యను దుంకంటునేమో.
అన్న,
అన్న, ఇంటికి వస్తే జర ఆగనా?
ఏ నడు లోపల ఉందా?
ఎలా కొడుతున్నావేందన్నా ఇంటికి వస్తే?
మాట్లాడానా? ఒక 2 నిమిషాలు మాట్లాడాలి. కొడితే ఎట్లా అన్నా? నీ మీద నమ్మకంతో వచ్చాడా?
అంతగానో చేస్తున్నావు మన గలీజ్గా.
కరెక్టే, నువ్వు నమ్మకంతో వచ్చినావు కరెక్టే.
మళ్ళా నువ్వు ఉన్నవని వచ్చినావా అన్న?
అరే నాకు చెప్పాలా కదా కనీసం.
చెప్పుడేందన్నా డైరెక్ట్ వచ్చినాక చెప్పంటే ఇంత గలీజో లెక్క చేస్తున్నావు. ఒక్క పైసలు కూడా లేకుండా ఆయన ఫోన్ చేసి ఈడ దాకా వదిలేసిండు అన్న.
పైసలు కావాలంటే నేను ఇస్తా.
పైసలు వద్దు ఏమొద్దన్నా నాకు. ఆ సంతకం చేసి
సంతకం కావాలంటే మీ చుట్టాలేరమ్మా.
మా చుట్టానికి ఇప్పుడు చెప్పుకోలేమన్నా, అందుకనే కొన్ని రోజులు అయినాక చెప్పుకుంటాం మేము. ఇప్పుడు ఏదో వచ్చిన పెద్ద దిక్కు అన్నట్టు ఒక ఇంత సపోర్ట్ చేయకుంటే ఎట్లా అన్నా?
ఇప్పుడు గుర్తొచ్చిందా పెద్ద దిక్కానే?
నువ్వు గమ్మునుండాలి. ఏ, నరే, సంజాయించుకో.
ఏ, ఆయన సంజాయిస్తాడు.
నాకు అవసరం లేదా మరి?
అరే ఇంత సడన్ గా పెళ్లి ఎందుకు చేసుకుర్రా?
అన్న మా ఇంట్లో వాళ్ళు ఇంట పడుతురా నా పెళ్లి పెళ్లి అని చెప్పి చేసేసుకున్నా. ఏమని చెప్తే తిడతారనే గమ్మునున్నా. ఇన్ని రోజులు ఒక తిడతారమ్మా.
తిడతారు, ఆమంటే?
తెలిసినామని చేసుకుంటే ఎవరైనా తిడతారు. ఇన్ని రోజులు ఫ్రెండ్స్ చేసుకుంటే.
కాదు, నువ్వు చేసుకుంటే గీమని చేసుకోవాల్సింది.
నన్ను ఎందుకు చేసుకుంటావు? నువ్వు అందుకే ఉన్నావు గమనిష్టపడి.
పెట్టురా నాకు సంతకం అంట కదా అన్న.
అన్న, నువ్వు కూడా అట్లా మాట్లాడతావేందన్నా?
ఒకటి చెప్తా.
అరే, ఎంతకైనా తమ్ముడు.
అరే ఒకటి చెప్తా బ్రో, ఒకటి చెప్తా. ఇప్పుడు సడన్ గా వచ్చిర్రు, ఇప్పుడు నా ఇంటికి వచ్చి ఫోన్ కెమెరా పెడుతుర్రు.
అంటే నువ్వు బదలమైతావా నాన్న?
అరే, రేపు ఏమన్నా అయితే అన్నకే పెడతారు.
కెమెరా పెడుతు
కెమెరా పెట్టింది అన్న, ఏమైనా అయితే నిన్నే పట్టుకుంటారు.
అవునా, నన్ను ఎందుకు పట్టుకుంటారా? ఇన్ని రోజులు నేను నా కాడికి ఎందుకు వచ్చిరన్నా?
మళ్ళా అన్న మా అన్న అన్న అని వీడు పట్టుకొచ్చిండు ఆయన.
పట్టుకొచ్చినా?
పట్టుకొచ్చిండు. అయ్యో ఏదైనా హెల్ప్ అంటే హెల్ప్ చేయొచ్చు కానీ ఇట్లా పెళ్లి చేసుకొని వచ్చి ఇప్పుడు నేను పెళ్ళైన అన్న, నా ఇజ్జత్ ఏం తీస్తురా?
అదే హెల్ప్.
నీకు తెలుసు,
నీకు పెళ్ళి అయిందా? నాకెందుకు పెళ్లి చేసినావన్నా?
అన్న అన్న అని కూడా పట్టుకొచ్చినావు, ఆయన ఇంత కూడా సపోర్ట్ చేస్తలేడు.
నువ్వు బావా వీళ్ళు.
ఏ, ఏం మాటలు మాట్లాడుతున్నావు?
బావనే అవుతాడు, బావనే అవుతాడు. అన్న అంటే బావనే, తమ్ముడు కదా.
పిలువు.
కరెక్టే. పెద్ద బావ, అరే, అరే, పెద్ద బావ.
బావలు సయ్యా,
మరదలు సయ్యా,
బావలు సయ్యా.
ప్రేమతో పిలుస్తాం బావా.
నా మరదలు పెట్టవా? నా సంతకం నువ్వు
కాళ్ళ మీద పడుతారు పెట్టేసా అన్న పాపం గంగ.
కూర్చో నువ్వు అయితే కూర్చో, నువ్వు పెద్ద మనిషిని కూర్చోబెట్టి పైసలు కూర్చోబెట్టు.
కరెక్ట్ కాదు.
అరే పోలీసులు ఊరికే ఫోన్ చేస్తున్నా, ఏం చెప్పాలా?
అన్న ఒక 20 నిమిషాలు, 20 నిమిషాలు.
ఏ లేవు.
మాట్లాడలేకపోతే
లేవు నడు.
నన్ను ఎందుకు వచ్చినావు అన్న?
తీరిగ్గా కూర్చున్నావు, లేవు, లేవు.
మరి నేనేం చేయాలి? నన్ను sravan anna ఉన్నాడని.
నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
నా ఈ పద్ధతి
నా ఇంటికి వచ్చి వీడియోలు తీయొద్దు గంగు, నాకు పెళ్ళయింది అర్థమైందా?
మస్తు బాధపడుతున్నా నువ్వు ఇట్లా ఇల్లు కొడుతుంటే నాకు తెలుసా?
ఏడో గంగు పోనీ.
ఎందుకు ఏడవ భయ్యా, ఏడవాల్సి వస్తుంది.
బ్రో బ్రో ఇగో ఆ సమస్య కాదు, పెళ్లి గిల్లు అంటే ఆ సమస్య కాదు, అర్థమైందా?
ఆ సమస్య నేను నమ్మి వచ్చిందా నా ఇంటికి అంత దూరం నుంచి?
Please bro.
పెట్టే రాదన్న ఏం చేస్తాం పెద్ద దిక్కు అన్నాడు.
ఏ!
అరే అన్న ఉండని అన్న.
పిచ్చిలేసిందా?
ఉండని అన్న, ఉండని, ఇద్దరు మాట్లాడరా అన్న.
చెప్పనా?
బతిమలాడు
గంగు, గంగు ప్లీజ్ గంగు.
అన్న, ఒకసారి కాలు మొక్కు మళ్ళా.
సరే నడువు అన్న, బయట బయట చూసుకుందాం నడువు అన్న.
అరే బయట వద్దురా, బయట వద్దురా.
ఇగో, అన్న.
వద్దన్నా!
ఇగో అన్న, ఇగో ప్లీజ్ అన్న, బయటకు పోరు, కింద ఓనర్ వాళ్ళు ఉంటారు.
అన్న, నమ్మొస్తే బయటికి
గలీజోడు అనుకోలే
ఇగో, ఇప్పుడు సంతకం పెట్టాలా వద్దా?
పెట్టు మళ్ళా.
పెట్టాలా కదా, దా బయటకు దా.
ఆధార్ కార్డ్ అయితే తీసుకురా, నమ్మకం ఉంటుంది మాకు.
బయటకు దా. పోదాం, కార్లో పోదాం.
అరే ఆధార్ కార్డు చెప్పు ఆయన అన్న.
అన్న ఇట్లా పెట్టు రెండు కదా అన్న.
అరే, ఆధార్ కార్డు ఎందుకు బ్రో?
పెట్టే రాదన్న అయిపోతుంది, ఏం చేస్తావు?
సంతకం. అన్నతో ఇట్లా పెట్టి అన్న.
పోలీసు వాళ్ళు అడిగారు.
ఆధార్ కార్డు
ప్లీజ్ అన్న.
నువ్వు రోజు ఆమెతో ఉంటావు.
నేను నాకే చెప్పలేదన్నా, ఇంత గలీజ్ అనుకోలేదు, ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకున్నానా అనిపిస్తుంది ఇన్ని రోజులు.
అట్లా అనిపిస్తుంది హారిక, నీ ఫ్రెండ్
నేను అట్లా చెయ్యా, అట్లా చెయ్యా.
సపోర్ట్ చేస్తే ఏమవుతుంది?
నువ్వు చేసుకున్నప్పుడు ఆమె సపోర్ట్ చేస్తుంది.
వద్దు, నేను చేసుకోను ఇట్లా ఇట్లా చేసుకోను.
అంటే వేరే తీరు చేసుకుంటావు అంటే ఈ దండలు కాదు, వేరే దండలు చేసుకుంటావు.
అన్న జల్దీ సైన్ పెట్టు అన్న, సిగ్గు పడుతుంది మనోడు, జల్దీ పెట్టు.
అన్నతో ఇట్లా పెట్టి జర. ప్లీజ్ మాట్లాడు.
ప్లీజ్ అన్న, దయచేసి అర్థం చేసుకో.
మొక్కురు ఇద్దరు, కాలు మొక్కురు ఇద్దరు.
మొక్కురి భయ్యా, ఇంకేం చూస్తారు అన్న అంటే మొక్కురి.
పెద్ద దిక్కు
అరే అరే
అరే వద్దనా, ఇక వద్దనా నాకు వద్దు నాకు. వద్దనా ఇక నాకు పిల్లొద్దు ఏమొద్దు, నేనే వెళ్ళిపోతా చచ్చిపోతా. నువ్వు దండిగా ఎవరు మెడలు వేసుకుంటావు అలా మెడలు వేసుకో.
నేను కూడా చచ్చిపోతా, ఆయన చచ్చిపోతే.
ఆయన నాకు అవసరమే లేదన్నా.
అరే సచ్చుడు ఎందుకు గంగు? సచ్చుడు అన్న పెట్టొచ్చా అన్న సంతకం ఒకటి?
ఏం చేస్తాం భయ్, ఇట్లా చేస్తున్నా.
బ్రో ఇగో ఒక మాట.
ఆ ఒక్క మాటనే 10 సార్లు చెప్పినావు, వద్దు, వద్దు, వద్దు అని. అందరు చేయొద్దనా మరి ఇంతగానము ఏదో ఏం గతి లేక గీడాకు వచ్చా నువ్వు ఇట్లా.
అరే గతి లేక కాదురా, నువ్వు నాకు చెప్పినావా?
చెప్పరా ఎందుకు చెప్తారు?
చెప్పినావా పెళ్ళని?
లవ్ మ్యారేజ్ చెప్పి ఆయన ఇంటికి వచ్చి తమా ఖరాబ్ చేస్తుంది.
నా దగ్గరకు వచ్చి నా ఇంట్లో చచ్చిపోతా
చేసుకో నువ్వు తప్ప వేరే వాడు లేడు అని. ఏం చెప్పాలన్నా ఇక నేను చెప్పు.
నీకు ఇదంతా పక్కన
ఆ లేడు నీకెందుకమ్మా, నీకైతే ఇక చెప్తూ మళ్ళా.
ఏంది మరి?
చూడనప్పుడు ఈమె కూడా చేసుకోవాలి చెప్పు, మళ్ళీ చేసుకుంటా. ఏందన్నా ఇది?
నన్ను ఎందుకు చేసుకుంటావు?
నేనుండగా ఆమెను ఎట్లా చేసుకుంటావు?
అవును కదా సార్, ఈమె చేసుకుని నేను చేసుకున్నాను.
అరే, మతి మరుపునాను, నన్ను చేసుకున్నావు కదా.
సార్ తప్పైందన్నా చెప్పనా, సైన్ చేయి అయిపోతుంది ఇది అంతే. ఎందుకన్నా లొల్లి?
అరే
ఇగో అన్న, ఇన్ని రోజులు నాకు అనవసరం మరి ఇప్పుడు ఆయన నా ప్రాణం అనుకొని బతుకుతున్నాను.
అవు.
ఒక్క హెల్ప్ చేస్తావు చేయవా?
నాకు కూడా నా ప్రాణం నువ్వు అంటే నిజంగా చెప్తున్నా, అందుకే ఇటు దాకా వచ్చిన.
ఇది ప్రేమ ప్రేమ తిరిగొచ్చే తీయగా.
సరే గంగు చేద్దాము. ఇగో నాకు జర ప్లీజ్
కానీ నాకు ఈమె కూడా ఇష్టం అన్న, నాకు ఏమి
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు.
కూర్చోనా అనుకుంటున్నావా?
మళ్ళీ ఏం చేయాలన్నా? నాకు
తమాషా కామెడీ చేస్తున్నా నా దగ్గర వచ్చి.
మళ్ళీ దండ తీసేస్తే ఎట్లా ఎట్లా బతకాలి నేను చెప్పు? నువ్వైనా వేసుకో, నేనైనా వేసుకున్నా, ఇద్దరం చేసుకున్నావు పెళ్లి చెప్పు. మళ్ళా
సిగ్గుశరం ఉండాలా?
మొగలు మొగలు పెళ్లి చేసుకుంటారా?
మళ్ళీ నేను చేసుకున్నప్పుడు ఆయన అదే అనుకున్నా, మా తల్లి ఆయన కూడా అదే థాట్ వచ్చింది. మళ్ళా మొగలు మొగలు చేసుకునేదాన్ని అంతేగానా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఈ పిచ్చి పెళ్లి చేసుకుంటాడు వాడా? చేసుకుంటాడా? సేమ్ కప్పాలనిపిస్తలే నీకు చూడవా? నీకు ఇంత కూడా అర్థమైతలే చెప్పు. ఏదో నరేష్ కంటే సెట్ అవుతుంది కానీ మనకి ఏందన్నా ఇన్ని దండలు వేసుకున్నా? ఇట్లయినా ఏమన్నా? ఓయ్ శుభం తిరుగుతా ఈమెకి దండేస్తే మళ్ళా వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో ఇట్లా లేస్తారు. ఏమనుకోద్దానా? అయ్యో చిన్న ఇట్ల నుంచి అటు నుంచి
అంటే చూడక చాలా రోజులు అయింది కదా, శ్రావణ్ నాకు ఏదైనా ఒక చిన్నగా ప్రాంక్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసింది కదా.
మాటరాని మౌనమిది మౌన వీణగానమి.
కొంచెం సరైన నీళ్ళు అన్న, కొంచెం చాలా టెన్షన్ పడకు శ్రావణ్.
తాగు, నీళ్ళు. పెళ్ళి అయింది పాపం, కొత్త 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 ఏమో ఎట్లయిందో ఇక.
తాగనా?
లైఫ్ ఎట్లుందో ఏందో మనకు అర్థం తాగు, చల్లగా అయిపోయింది పెళ్ళి అంతా.
తాగనా కొన్ని?
కొన్ని జరుగుతున్నాయి కదా బయట ఇప్పుడు వీళ్ళు దండలు
నీళ్ళు అనక నీళ్ళు. ఓ, ఇద్దరు పక్క పక్క నించోరి.
అరే మీరు కూడా చేసుకుంటారా?
మేము ఎందుకు చేసుకుంటాం అమ్మ?
స్పందన ఒక
కానీ అన్న నిజంగా అనుకున్నాను.
నేను నిజంగా అనుకున్నాను, నువ్వు ఉన్నావు కాబట్టి అనుకున్నా.
మళ్ళా కానీ ఈయనకైతే పానం చచ్చిపోయినట్టు చీ స్పందన నేను చేసుకో. ఏమన్నా ఇట్లా చేస్తే ఎట్లా? నీకు కూడా ఏమైందా? నాకు గంధర్వం
కాదా, నువ్వు సపోర్ట్ చేసావా నాకు గంగు అట్లా ఎలా కొడుతున్నావు నిజంగా?
అవునా నిజంగా ఇంత గలీజా?
అరే నాకు కూడా పెళ్ళైంది బ్రో.
అదే అయిందా? నువ్వు సపోర్ట్ చేసావా?
ఏమంటే చెప్పన్నా, ఏం ఆలోచించాడు ధర్మం సైన్ పెడతాడని అన్నాడు.
ఇజ్జత్ పోయింది.
ఏందన్నా?
అన్న అప్పటికి ఇలాంటి విషయాలు నేను ఇలాంటి విషయాలు అలా ఆలోచిస్తారని చెప్పిన.
ఎప్పుడన్నా నేను ఎడిటింగ్ చేసుకోవచ్చు.
అన్న నేను ఒకటి చెప్తా, ఇగో ఇగో నాకు కూడా పెళ్ళయింది, నాకు ఇబ్బందులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఒకళ్ళు వచ్చి నా మీద పడితే నేను చేస్తానో చేయగలుగుతానో చేయలేనో తర్వాత సంగతి. ఇప్పుడు వీళ్ళు వచ్చి చచ్చిపోతా సంతకం పెట్టు పోలీసు వాళ్ళు అంటే నాకు ఎట్లుంటుంది అన్న?
అన్నా, నా చాలా ఉంటే సైన్ పెడతా నేను.
అన్న, అంత సీన్ లేదు. నువ్వు ఇక్కడ ఉన్నావు అనుకో, నువ్వే ఆలోచిస్తుండే.
ఇప్పుడు కాదు, పెళ్ళైన సంవత్సరం సంవత్సరాలు అయినాక
తెలుస్తుంది.
నేను వస్తా.
సంతకాలు పెట్టు, అప్పుడు ఒప్పుకుంటా.
ఇప్పుడు మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకోరా, నేను సైన్ పెడతా.
సరే. ఆ?
రైటా? ఇగో చూడు, ఆసినాక ఇగో మళ్ళీ ఇంకో పెళ్లి కూడా ఓకే అంటుడు ఈయన. ఇగో ఈవిడ మళ్ళీ ఇట్లున్నాడు ఈయన.
ఆడనే నవ్వుతున్నాను నాకు.
ఆగో.
నాకు ఆమె తప్ప ఎవరు లేరు.
ఇది చెప్పాలి డైలాగ్ వల్ల చెప్పకపోతే మళ్ళీ ఇట్లకే నిలబడి
బీజం వెనకాల ఏదో వీళ్ళది, వీళ్ళ బీజం ఏదన్నా ఒకటి వాడు.
పాడిగా ఒక బీజం వస్తుంది.
ఒకటి పెడతావు కదా.
అన్న ఒక పాట పాడు.
చెప్పనా ఇవుంది కందిరి.
అన్న కోపం తగ్గిందంటే ఒక పాట పాడితే తగ్గింది అనిపిస్తుంది.
రైట్. పాడనా?
పాడనా?
ఏ,
పాడనా?
మీ పాట మీకే వచ్చిన.
నెక్స్ట్ పాట నాతో వాడిపిరా అదే.
మంచిగా కొంచెం.
ప్రపంచమే తలకిందైనా నీతో నేను సాగుతున్నా, కోపమొచ్చి ఓ మాట అంటున్నా కాదంటున్నానా, పిచ్చిగా నేను ప్రేమిస్తున్నాను, పిచ్చోడిలా నీ వెనకొస్తున్నాను, నువ్వు లేని జీవితమే వద్దనుకున్నాను, నీ జ్ఞాపకాలతో బ్రతికేస్తున్నాను.
పిచ్చిగా నిన్ను ప్రేమిస్తున్నాను, పిచ్చో.
హీరో గంగు కాదు.
చేస్తా అంటే గంగుని చేపిస్తా.
హీరోని వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు?
ఇద్దరు వద్దారా బయట?